శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గురుభ్యో నమః.
రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెల ధనస్సు రాశి వారి ఫలితాలు. ఈ రాశి వారికి గోచార రీత్యా రాశియందు సూర్యకుజులు, తృతీయంలో శని, చతుర్థంలో రాహువు, పంచమంలో గురుడు, నవమంలో చంద్రుడు, దశమంలో కేతువు, ద్వాదశంలో బుధ శుక్రులు సంచరిస్తున్నారు. ఈ రాశి వారికి ఈ నెలలో గ్రహ సంచారం వలన మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. అన్ని రంగముల వారికి ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది. కానీ ధనవ్యయం అధికంగా ఉంటుంది. ఊహించని ఖర్చులు ఎదురగును. బంధుమిత్రుల వలన సమస్యలు కలిగే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం. నూతన కార్యములు మొదలు పెట్టకుండా ఉండటం మంచిది. శ్రమకు తగ్గ ఫలితం పొందటం చాలా కష్టంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న సమస్యలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాలలో సమస్యలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కావున ప్రయాణాలలో తగు జాగ్రత్తగా ఉండవలెను. ఆరోగ్యపరంగా సమస్యలు కలిగే అవకాశం ఉన్నాయి. కావున ఆరోగ్యం పట్ల తగు జాగ్రత్త ఉండవలెను. విద్యార్థులు శ్రమతో మంచి ఫలితాలు సాధిస్తారు. ఈ రాశివారు శివాలయంలో పూజా ద్రవ్యములు సమర్పించుట, నవగ్రహాలకు ప్రదక్షిణ చేయుట, శ్రీ దుర్గాదేవిని పూజించటం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.